బాలు మీనా గురించి పొగుడుతూ చేపల కూర చేస్తుంది నానమ్మ, ఇంకా స్వర్గమే దిట్టనుకో అని అయితే చెప్తూ పొగుడుతూ ఉంటాడనమాట. మీనా ఏమో సిగ్గుపెడుతూ మెలికలు తిరుగుతూ ఉంటుంది. ఇక మొత్తానికి నువ్వు చేపల కూర చేస్తూ ఉండి ఇప్పుడే వీధి చివరి దాకా వెళ్ళేసి వస్తానని ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తాడు. అయితే ఎంతసేపటికి రాకపోవడంతో వాళ్ళ నానమ్మకి కోపం వచ్చి, అమ్మ వీధి చివరి దాకా వెళ్ళు, నీ యొక్క అడ్రస్ నీకు ఆటోమేటిక్ తెలిసిపోతుందిలే, ఒక తొట్టి గ్యాంగ్ తిరుగుతూ ఉంటాడని చెప్పని పంపిస్తుంది షీలా డార్లింగ్ మీనాని బాలు దగ్గరికి. మొత్తానికి మీనా బాలుని వెంట పెట్టుకుని వస్తూ ఉంటే దారిలో ఒక తాగబో కలుస్తాడు, దారి మర్చిపోయాను అంటూ. అయితే బాలు ఆయనకి హితబోధ చేస్తాడు, మంచి ముందే తాగాలి, ముందు ఇంట్లో వాళ్ళని చూసుకొని అప్పుడు తాగాలి, నువ్వు సంపాదించే వెయ్యి రూపాయలు నీకు మందుకే ఖర్చు అయిపోతే ఇంక వాళ్ళని ఏం చూసుకుంటావు, అందుకే మూడు వందలు ఖర్చు పెట్టుకొని మిగిలినవి ఇంట్లో ఇచ్చేసి, ఏది పడితే అది తాగకు, స్టఫింగ్ కూడా మంచిగా క్యారెట్లు కోడిగుడ్లు అవి తిను, హెల్త్కి మంచిది అన్నట్టు చెప్తాడనమాట. ఇక మొత్తానికైతే మీనా చేపల కూర వండి తీసుకొని బాలు దగ్గర ముందైతే పెడుతుంది. బాలు ఏమనుకుంటాడు, వాళ్ళ నాన్నమ్మ చేసిందేమో అనుకుని, అబ్బా నానమ్మ ఎంత సూపర్గా ఉందో, నువ్వు ఒకవేళ చచ్చిపోతే నేను ఏం చేయాలి అంటే, అది నేను కాదురా బడుద్దాయి చేసింది మీ ఆవిడే అని అయితే చెప్తూ ఉంటే, ఇక ముద్ద నోట్లో పెట్టుకోబోతుంటే షీలా డార్లింగ్ ఒక మెలిక పెడుతుంది, ముందు నీ భార్యకి తినిపించరా వెదవా అని అయితే చెప్తూ ఉంటే, ఇక వాళ్ళ నానమ్మ మాట కాదని లేక పూలగంపకైతే గోరుముద్దలు చేసి తినిపిస్తూ ఉంటాడు. ఇక బాలు అలా గోరుముద్దలు చేసి తినిపిస్తూ ఉంటే మీనా పులకరించిపోతుంది. అలాగే అమ్మాయి నువ్వు కూడా పెట్టు అన్నట్టు చెప్తుందనమాట. అప్పుడు మీనా కూడా తన భర్తకి అదే బాలుకి గోరుముద్దలు చేసి పెడుతూ ఉంటే ఇంకా బాలుకి తెలియని ఫీలింగ్స్ అన్నీ బయటపడుతూ ఉంటాయన్నమాట. మీనాని అలానే చూస్తూ ఉంటాడు. తినవేమి ముద్ద అంతసేపు నుంచి నోట్లో పెట్టుంటే అన్నట్టు అనుకుంటూ ఉంటుంది మీనా. బాలు ఏమో మీనాని అదే ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక ఒకరికొకరు ప్రేమగా తినిపించుకుంటారు. మొత్తానికి అయితే వీళ్ళిద్దరి మధ్యన ప్రేమ చిగురించేసిందనే చెప్పాలి.